ఏరా మార్నింగ్ కోటింగ్ అయిందా?
అయిపోయింది సార్.
మధ్యాహ్నం కోటింగ్ రెడీగా ఉన్నా అయితే
సార్.
వాళ్ళని రెడీ చేయండి, నేను లోపల పోయి గుడ్డలు మార్చుకొని వస్తా.
ఏంట్రా ఇది?
అన్నా యాదన్నా బాగున్నావా?
అడు మన శంకరగాడనా ఆరు నెలలుగా ఇంట్లో కనబడతలేవు, ఇక్కడ
నన్ను వదిలే అన్నా, రెండు నిమిషాలుంటే మీ పరిస్థితి కూడా ఇంతే. వాడు పోలీసు రూపంలో ఉన్న ఎముడన్నా, ముందు ఇక్కడి నుంచి జంప్ అయిపోండి అన్నా, వాడు కూతురు వస్తే చచ్చిపోతారు.
చంపేనానా. ఐదేళ్ళ అమ్మాయి నుంచి అరవై ఏళ్ళ ముసలిదాని వరకు ఎవరిని రోడ్డు మీద తిరగనివ్వడం లేదు. ఈ మగాల్ని చంపైనా, ఈ మగదాన్ని నాశనం చేసేనానా.
ఏంట్రా ఇంత వైలెంట్ గా ఉంది?
చంపేస్తానమ్మా, నువ్వు ముందు ఇడ్లీ తిను, ఇడ్లీ తిను.
ఏందండి ఏంది అన్యాయం? కూతురు సంతోషం కోసం బజార్లో తిరిగే ముక్కు పచ్చలాని పసికూడలు తీసుకొచ్చి చంపేస్తారా? నేను ఒప్పుకోను, I can't.
నానా వీడి చూపు రంగు నాకు నచ్చలే, ముందు వీడిని చంపేనానా.
చంపేస్తానమ్మా, నువ్వేం టెన్షన్ పడకు.
ఏం మాట్లాడుతున్నావయ్యా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా అమ్మ నాన్న నన్ను ఇష్టపడి కన్నది నువ్వు చంపడానికా? నల్లగా పుట్టిన నన్ను కూడా ఎంతో ప్రేమగా పెంచుకొని నేను ఏడిస్తే గ్రైప్ వాటర్ ఇచ్చి, నవ్వితే బిస్లరీ వాటర్ తాగించి, హెయిర్ ఫాల్ కాకుండా షాంపూలు వాడించి, ఫేస్ పాడవకుండా లోషన్ వాడించి, మోడర్న్ ట్రెండ్కి తగ్గట్టుగా డ్రెస్సులు కుట్టించి, అంతెందుకయ్యా నేను క్రికెట్ బ్యాట్ పడితే సచిన్ టెండూల్కర్ అవుతానని, చెస్ ఆడితే విశ్వనాథన్ ఆనందన్ అవుతానని, వీణ స్టెప్ వేస్తే మెగాస్టార్ అవుతానని, మెడ వెనక చెయ్యి పెడితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అవుతానని, అంతేకాదయ్యా ఏ ఫర్ యాపిల్ అనగానే అబ్దుల్ కలాం అవుతానని ఊహించి నేనేమీ కాకపోయినా బాధపడకుండా నన్ను చదివిస్తే నాలకేదో బాగుండి ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో నాకు ఉద్యోగం వచ్చి ఓ అమ్మాయికి బర్త్డే గిఫ్ట్లని ఫ్రెండ్షిప్ గిఫ్ట్లని ఇచ్చి పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోదాం అనుకున్న నన్ను నన్ను ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగిని చంపేద్దాం అనుకుంటున్నావా? ఏం మాట్లాడుతావు నువ్వు?
రేయ్, వీడు బాగా ఎక్కువ మాట్లాడుతూ ఉన్నాడు గానే వీడిని విమానం ఎక్కించండి రా.
అయ్యి విమానమా? విమానం ఏంటి?
విమానం అంటే అదిగో అది.
విమానం అంటే ఇదే, నన్ను కాపాడరా.
రే నువ్వు ఎంత మాట్లాడితే కాపాడచ్చురా, ఏకంగా ఇంత మాట్లాడావు కదరా.
అలాగని వదిలేస్తావా? ఏదో ఒకటి చేయరా.
ఏంద్రా ఫోటోలు తీస్తావుడావా?
చెప్తా చెప్తా.
ఏం చెప్తా? అమ్మాయికి ట్రైల్ వేశానని చెప్తా. రేయ్, వీడికి టబ్బా చేయించండి రా.
టబ్ బాతులు బబుల్ బాతుల తర్వాత, ముందు మీకు ఫోన్ వస్తుంది, ఆ తర్వాత మాట్లాడుకుందాం.
ఏదో ఫోన్ వస్తుందంట్రా. నాకు నచ్చనిదే రికమెండేషన్. ఆ ఫోన్ వచ్చినాక చూస్తారా మీ పని? పోయి ఆ పక్క నిలబడండి.
చూసుకుందాం చూసుకుందాం.
పదరా, అన్ని కెలకు పద.
ఏందిరా వాడేం చెప్పాడు మీతో?
జంప్ అయిపోమన్నాడు సార్.
అయితే మీ నిర్ణయం ఏంది?
ఇంకా మేమే నిర్ణయం తీసుకోలేదు సార్.
ఇంకేం తీసుకోవాలా?
తీసుకోలేదు సార్.
నేను తీసుకుంటారా?
ఏంటి సార్ అది?
పోలీసుల్ని ముసుగులు వేసుకుని కొడతారా?
తప్పైపోయింది సార్.
ఏయ్, వీళ్ళ కరెంట్ పెట్టండి రా.
సార్, వాటర్ కోసం రాష్ట్రాలు రాష్ట్రాలే కొట్టుకుంటా ఉంటే మీరు అలా వాటర్ వేస్ట్ చేస్తారా? న్యాయంగా ఉందా సార్ మీకు?
అయితే నాలుగు మగ్గుల నీళ్లు ఐదు యూనిట్ల కరెంటు కోసం రాష్ట్రాలు కొట్టుకుంటా ఉంటాయా? రేయ్, వీడు రాజకీయాలు బాగా మాట్లాడుతా ఉన్నాడు కానీ వీడి కొంచెం వోల్టేజ్ పెంచండి.
Okay sir. వద్దు సార్, విమానం ఎక్కించండి సార్, విమానం ఎక్కించండి సార్, నాకు విమానం కరెక్ట్ సార్.
వద్దన్నా
వద్దన్నా వద్దన్నా. ఏంటి సార్ ఇది? వాడి మెడలో గొలుసేయడం జరిగి లాగటం జరిగి.
వాడు చైన్ స్నాచర్, వాడికి బుద్ధి రావాలని అలా చేస్తున్నారు.
ఇలాగైతే వాడికి బుద్ధి రాదన్నా, ప్రాణం పోయిందన్నా.
అన్నా, సిటీల కంటే వీడింట్లోనే వోల్టేజ్ ఎక్కువ ఉన్నట్టుందన్నా.
అరే దమ్మా దా దా దామ్మా దామ్మా దా దా కూర్చొని నేను హాయిగా చూసుకుంటా.
రే వాడికి ఇప్పేసి ఆ తలచుక వాడికి కట్టేయండి రా.
ఏంటంటే ఈ అమ్మాయి పూనకం వచ్చింది అలాగా తండ్రి కూతుళ్ళ ఈ ఆలస్యం ఏంటంటే?
అదా, ఆ అమ్మాయి చిన్నప్పుడు ఎవడో తాళి కట్టించుకుంటే చాక్లెట్ ఇస్తానంటే చాక్లెట్కి ఆశపడి తాళి కట్టించుకుందంట. వాడు చాక్లెట్ ఇవ్వకుండా తాళి కట్టేసి పారిపోయాడు. దాంతో మగాళ్ళంతా మోసగాళ్ళని మగవాళ్ల మీద కోపం పెంచుకుంది. అప్పటి నుంచి నాన్న సాయంతో ఇదిగో ఇలా పగ తీర్చుకుంటోంది.
అవునా? ఆ దరిద్రుడు ఆ రోజు చాక్లెట్ చుట్టే ఈ రోజు మనంతా బతికిపోయేవాళ్ళం కదా.
అన్నా, ఆ చిన్నప్పుడు చాక్లెట్ ఇవ్వకుండా పారిపోయింది నేనే అన్నా.
అబ్బా నువ్వా?
అవునా, చిన్నప్పుడు పోలీస్ క్వార్టర్స్ పక్కనే మా ఇల్లు ఉండేది. నాకు అప్పుడు జుట్టు ఫుల్ ఉండేది. మీ వెనుక తిన్న టెన్షన్లో ముఖం మొత్తం నల్లబడిపోయింది. కానీ అప్పట్లో ఫుల్ గ్లామర్గా ఉండేటోనన్నా. కానీ ఈ పిల్ల ఒక్క చాక్లెట్ కోసం ఇరవై ఏళ్ళుగా ఇంత షాడిస్ట్ అవుతుందని అనుకోలేదన్న.
సార్ మమ్మల్ని వదిలేస్తారంటే మీకు సీక్రెట్ చెప్తాం సార్.
ఏంది సార్? ఏందదే?
చిన్నప్పుడు మీ అమ్మాయికి చాక్లెట్ ఇవ్వకుండా పారిపోయినాడు ఎవడో నాకు తెలుసు సార్.
ఎవడ్రా వాడు?
వాడే సార్.
ఏందమ్మా ఏంది ఆ కళ్ళలో నీళ్ళేంది? చంపేయమంటావా?
వాడు కనిపించలేదన్న కోపం కనిపించకపోయింది నానా.
అంటే ఏందమ్మా?
సార్ పెద్దవాడిగా చెప్తున్నాను, వీళ్ళిద్దరికీ పెళ్లి చేయండి సార్, ఈడు జోడు బాగుంటారు. ఏం చెల్లెమ్మా?
సర్లే, నీ ఇష్టమే కదా, నా ఇష్టమా?
సార్ సార్ మీకు డీజీపీ ఆఫీస్ నుంచి ఫోన్ సార్.
డీజీపీ ఆఫీస్ నుంచా? ఏం తప్పా? హలో,
మీరు పర్సనల్ గా రిస్క్ తీసుకుని మీ సొంత ఇన్వెస్ట్మెంట్ తో క్రిమినల్స్ ని డీల్ చేస్తున్న ఫొటోస్ ని ఫేస్బుక్ లో చూసాం. అందుకే మీ పేరుని డిఎస్పీ ప్రమోషన్ లిస్ట్ లో చేర్చాం.
Thank you sir, thank you.
Thanks నాకు కాదు, ఆ ఫేస్బుక్ లో పోస్ట్ చేసినందుకు చెప్పండి.
ఎవరు సార్ అతను?
మావాడే.
ఏదమ్మయ్యా నువ్వు చెప్పేది? ఫేస్బుక్ లో పెట్టింది ఈ అబ్బాయా? ఏదేమైనా పది సంవత్సరాలుగా రాని ప్రమోషన్ పది నిమిషాల్లో తెప్పించావయ్యా. You are great.
Great నేను కాదు సార్, మీరు మీరు చేసిన మంచే మీకు హెల్ప్ అయింది.
సార్, ఒక చిన్న రిక్వెస్ట్.
ఏంది?
ఒకసారి అమ్మాయితో మాట్లాడి మళ్ళీ ఈ కంప్లైంట్స్ గొడవలు లాంటివి ఏం పెట్టద్దని చెప్పండి సార్.
ఏదో ఫోన్ వస్తా ఉందయ్యా. ఆపిల్లే. హలో.
Hello uncle.
అమ్మా, ఏంది?
వాడిని ఏం చేశారు అంకుల్?
ఆ పిల్లకాయ చాలా మంచోడమ్మా, బుద్ధిమంతుడు. వాడిని వదిలేయ్.
మీకు మంచోడు కావచ్చు అంకుల్, కానీ నాకు మాత్రం వెధవే. నేను వదలను అంకుల్.
అబ్బో, ఆ అమ్మాయి వదిలిపెట్టినట్ట ఉందయ్యా, ఇప్పుడు ఎట్లాగా?
వదిలిపెట్టంటా ఉందా? ఒకసారి ఫోన్ ఇటు ఇవ్వండి, నేను వదిలిస్తా. Wait wait wait. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి?
రే, ఎవరా మాట్లాడేది?
నేనా? ఉత్తర కొరియా పిఎం కిమ్ చామ్ మాట్లాడుతున్నానులే. ఇంకొక మాట ఎక్కువ మాట్లాడామనుకో, అనుబాంబు అమెరికా మీద కాదే, నీ మీద నీ మీద వేసేయమని చెప్తా.
నేనెవరో నేనేంటో తెలియక మాట్లాడుతున్నావు.
నువ్వు ఎవత్తైతే నాకెట్టే, మా వాడు కొత్త రెండు వేల రూపాయల నోట్ల తలతల్లాడుతా ఉంటాడు. నువ్వు పాత చిరిగిపోయిన ఇరవై రూపాయల నోట్లో ఉంటావు. డొక్కు స్కూటర్ వేసుకుని తిరిగే నువ్వు మా వాడు ట్రైల్ వేసే రేంజ్కి సరిపోతావా?
ఏంటి అమ్మాయి తల మాట్లాడతావు?
ఆడాళ్ళు నగలంటే ఇష్టపడతారు, అరిచే మగాడంటే భయపడతారు. నువ్వు భయపడ్డావా?
రేయ్, చాలా చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు.
పెట్టే ఫోను.
నిన్ను వదలను.
ఏమా, ఇంకా రెడీ అవ్వలేదా?
One minute dad.
ఇది ఎప్పుడు లేటేనండి. రెడీ అయ్యి వచ్చేసరికి ఫంక్షన్ అయిపోతుంది. తొందరగా రెడీ అవ్వవే.
ఏ మమ్మీ, ఈ రోజు ఫంక్షన్ కి నిన్న రెడీ అవ్వలేంగా ఏం డాడీ?
కరెక్టే.